నమస్తే, DRB న్యూస్కు స్వాగతం. వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కాంగ్రెస్ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్నను గెలిపిద్దాం. ఎమ్మెల్యే దొంతు మాధవరెడ్డి పిలుపు. ఎల్ నర్సంపేట నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులతో మాట్లాడుతున్న నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి, PCC number Pendem Ramanand, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బత్తిని రాజేందర్, కౌన్సిలర్ వేముల సమ్మయ్య గౌడ్, బానోత్ లక్ష్మణ్ నాయక్, నెక్కొండ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఎడ్ల జగన్మోహన్ రెడ్డి, యూత్ అధ్యక్షుడు శివ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మండల స్థాయి ముఖ్యులు, 6 మండలాలు, మున్సిపాలిటీ, 7 మండల స్థాయిలో ముఖ్యులతో 27వ తారీఖు రోజున గ్రాడ్యుయేట్ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చిన నేపథ్యంలో మీరందరూ కూడా వారి గెలుపు కొరకు ఈ వారం రోజులు ఒక కార్యక్రమాన్ని రూపొందించుకొని ఆ యొక్క గ్రాడ్యుయేట్స్ ఓటర్స్ అందరినీ కూడా కలిసి గెలిపించాలని చెప్పి మీ అందరికీ తెలిసినప్పటికీ మనం పార్టీ పరంగా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నామని చెప్పి ఈ నియోజకవర్గ గ్రాడ్యుయేట్స్కి తెలిసే విధంగా ఈరోజు మనం కూర్చోవాలి అని చెప్పి ఈరోజు అందరూ కూడా మరి పిలిపించడం జరిగింది. మీరందరూ కూడా పెద్ద ఎత్తున అన్ని ఏదైతే మండలాల నుంచి, పట్టణం నుంచి ముఖ్యులైన ఏదైతే నాయకులు అందరూ కూడా హాజరైన మీ అందరికీ శుభ సందర్భంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. అయితే ఈ కార్యక్రమాలు మనం చేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి అభ్యర్థుల నామోదు కార్యక్రమం అంటే గ్రాడ్యుయేట్ అయి ఉంటే ఓటు హక్కు ఉండదు. ఒకటి, ఏ ఎన్నికకు ఆ ఎన్నికే ఈ యొక్క ఓట్లు నమోదు చేసుకునే మన గ్రామంలో లేకపోతే మున్సిపల్ ఏదైతే పట్టణ పరిధిలో ఒకసారి నమోదు చేస్తే మళ్ళీ తిరిగి రాసే సందర్భంలో మనం దరఖాస్తు పెట్టడం లేకపోతే నమోదు చేసుకునే కార్యక్రమం ఉండదు. కానీ దీనికి మాత్రం ఎప్పటి ఎన్నికలకు అప్పుడే. ఈరోజు 100 మంది సభ్యులైతే ఆ 100 మందితో ఓటు. మళ్ళీ ఈ టర్మ్ అయిపోయింది, మళ్ళీ ఎన్నిక వచ్చిందంటే మళ్ళీ ఆ రోజు నాటికి మళ్ళీ జీరో సభ్యత్వం మళ్ళీ స్టార్ట్ చేయాలి. కాబట్టి ఈ స్టార్ట్ చేసిన దాంట్లో మల్లన్నకు సంబంధించిన ఏదైతే సిబ్బంది, అభిమానులు కొంతమంది చేపించినప్పటికీ మన పార్టీ పరంగా మన సతీష్ నా ఎన్నికల్లో మీతో పాటు నేను పండుకునే వరకు తిరిగి తిరిగి వచ్చి ప్రచారం చేసి పండుకునేదాకా నాతో కావాలండేది. ప్రచారం చేసి ఇక పండుకులేకపోయేది, పోయి నేను లేవకముందే మళ్ళీ వచ్చేది. సతీష్ గారు చాలా చురుగ్గా పనిచేస్తూ ఉన్నాడు. గ్రాడ్యుయేట్ అయి ఉండి ఈ యొక్క ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో విద్యా సంస్థల్లో పనిచేస్తున్న నేపథ్యంలో వారికి మన కాంగ్రెస్ పార్టీ పక్షాన వీళ్ళు చేస్తున్నప్పటికీ వారితోటి కొంతమందిని డిగ్రీ చదువుకొని ఈ యొక్క ఓటర్ నమోదు చేసుకునే కార్యక్రమంలో మిగిలిపోయిన అన్ని కూడా చేయమని చెప్పాం. దాదాపు సుమారుగా ఒక 2-3 వేల మందికి సుమారుగా తెలిసి చెప్పి వారు చేయించినట్టుగా వారు ఇంతకుముందు చెప్పినారు. మన 7 మండలాలు మనం చూసినట్టయితే 13,000 చిల్లర ఓట్లున్నాయి. ఏదైతే మన వాళ్ళంతా ఏదైతే ఈ మండలాల వారీగా మనం తయారు చేసి ఇచ్చినారు. అయితే మీరు ఈ యొక్క కార్యక్రమం ఏదైతే మనం చేస్తూ 27వ తారీఖు వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని మీ మండలంలో ఇప్పుడు నర్సంపేటలో 4381 Town and rural, నల్లవెల్లిలో 1809, దుగ్గొండిలో 2242, ఖానాపూర్లో 1575, నెక్కోటలో 2046, చెన్నరావుపేట 1704.
Town and rural.
అంటే 13,707 ఓట్లు ఉన్నాయి. చాలామందే ఉన్నారు, తక్కువే లేరు. అంటే ఇంకా ఉన్నా కూడా నేను వాళ్ళు నామోదు చేసుకుంటూ ఇంకో 4-5 వేల మంది ఉన్నారు సుమారుగా. అయితే ఇప్పుడున్న సంఖ్య చూస్తే మాత్రం చాలా పెద్దదే. మిగిలిన కాన్స్టిట్యూన్సీలు ఎట్లున్నాయి సతీష్ అని తెలుసుకున్నావా?
అక్కడ గూడూరు ఎంత ఉన్నాయి?